శ్రీమాత్రే నమః. కార్తీక శుద్ధ ekadashi శక్తివంతమైన పూజా విధానం పాటించాల్సిన నియమాలు. మనకి ఈ సంవత్సరం కార్తీక శుద్ధ ekadashi అంటే కార్తీక మాసంలో వచ్చే prabodhini ekadashi ఏ తేదీన వచ్చింది, ekadashi తిథి ఎంతవరకు ఉంటుంది, పూజ ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాస విరమణ ఏ సమయంలో చేయాలి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. మనకి ఈసారి కార్తీక శుద్ధ ekadashi చాలా విశేషంగా రాబోతుంది. ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజునే రాబోతుందండి. అది కూడా కార్తీక మాసంలో కార్తీక శనివారం రోజున రావటం చాలా విశేషం. ముందుకైతే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశినే prabodhini ekadashi అని అంటారండి. దీన్నే బృందాన ekadashi, బోధన ekadashi, దేవ prabodhini ekadashi, ఉత్తాన ekadashi, హరిబోధన ekadashi అని ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తారు. ఆషాఢశుద్ధ ekadashi రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు ఈ కార్తీక శుద్ధ ekadashi రోజున మేల్కొంటారు. స్వామివారిని మేల్కొల్పడానికి ఈ రోజున బ్రహ్మాది దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు, సిద్ధులు, యోగులు తమ కీర్తనలు, భజనలు, పాటలతో, హారతులతో పాలకడల్లో ఉన్న శ్రీ మహావిష్ణువుని నిద్రలేపుతారు. ఈ రోజున ఎవరైతే శ్రీ మహావిష్ణువుకి హారతి ఇస్తారో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయని మనకి పురాణాలైతే చెబుతూ ఉన్నాయి. ఈ రోజు తప్పనిసరిగా విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. అలా కుదరకపోతే దేవాలయానికన్నా వెళ్ళి అక్కడున్న స్వామివారికి హారతినిచ్చి కనులారా చూసిన వారికి, హారతి కర్పూరం సమర్పించిన వారికి
అపమృత్యు దోషాలు పరిహారం జరుగుతుంది. అలాగే ఆషాఢశుద్ధ ekadashi రోజున స్టార్ట్ అయిన చతుర్మాస దీక్షలు కూడా ఈ రోజుతో ముగుస్తాయి. మహాభారత యుద్ధంలో భీష్ముడు ఈ ekadashi నాడే అస్త్ర సన్యాసం చేసి అంపశయ్య మీద శయనించాడని మనకి పురాణాలైతే తెలుపుతున్నాయండి. ఇంతటి విశేషమైన ఈ కార్తీక శుద్ధ ekadashi ఈ 2025వ సంవత్సరంలో ఏ రోజు వచ్చిందంటే నవంబర్ 1వ తేదీన శనివారం వచ్చిందండి. శనివారం ekadashi రావటమే చాలా అరుదు. ఈ రెండు కలగలిపి వచ్చిన రోజు ఎంతో విశేషం. ఇంకా ekadashi తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందంటే 2025 నవంబర్ 1వ తేదీన తెల్లవారుజామున 3:43కు ప్రారంభమై రాత్రి 2:41 వరకు ఉంటుంది. అంటే ఈ రోజు అంతా కూడా మనకి ekadashi గడియలైతే ఉంటాయండి. అమ్మవారికి పూజ బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా చాలా మంచిదండి. తెల్లవారక ముందే స్వామివారిని పూజించాలి. స్వామివారికి పూజ చేయడానికి శుభ సమయంలో తెల్లవారుజామున 4:30 నుండి 6 గంటల లోపు స్వామివారికి పూజ చేసుకోవచ్చు.
ఒకవేళ ఈ సమయానికి కుదరదు అనుకునేవారు ఉదయం 7:34 నుండి 9 గంటల లోపైనా సరే ఆ స్వామివారికి పూజించవచ్చు. ఉదయం పూట స్వామివారికి పూజ చేయడానికి కుదరదు అనుకునేవారు సాయంత్రమైనా సరే స్వామివారికి పూజ అనేది చేసుకోవచ్చు. సాయంత్రం 5:15 నుండి 7:36 లోపైనా సరే ఆ స్వామివారికి మీరు పూజనైతే చేసుకోవచ్చండి. అయితే స్వామివారికి చేసే పూజ ఉపవాసంతో చేస్తే చాలా చాలా మంచిదండి. ఉపవాసం లేకుండా పూజ చేయకూడదు అంటే చేయొచ్చండి. కానీ ఈరోజు అన్నానికి సంబంధించిన ఎలాంటి ఆహార పదార్థాలు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే మురాసురుడు అనే రాక్షసుడు ఈ రోజు బియ్యంలో ఉంటాడు కాబట్టి తీసుకోవటం వల్ల ఆ బియ్యం రూపంలో మన కడుపులోకి వెళ్ళి మనకి అనారోగ్యాలు కలిగిస్తాడని అంటారండి. అందుకని ఈరోజు ధాన్యానికి సంబంధించిన ఆహార పదార్థాలు కాకుండా మిగిలిన ఏవైనా ఆహార పదార్థాలు అయితే మీరు తీసుకోవచ్చు. ఇంకా ఉపవాసం ఉంటామని అనుకునేవారు ఈ ekadashi ఒక్కరోజు ఉపవాసం ఉంటే సరిపోతుందండి. మొత్తం ఈ ekadashi వ్రతం అనేది 3 రోజులకి సంబంధించిన వ్రతం ఇది. అందుకని ఉపవాసం చేయదలిచే వాళ్ళు ekadashi ముందు రోజు మనకి దశమి వస్తుందండి. దశమి రోజు రాత్రి నుండి ఉపవాసం అనేది ప్రారంభించాలి. దశమి రోజు రాత్రి ఏదైనా అల్పాహారం తీసుకుని నెక్స్ట్ డే ekadashi రోజంతా కూడా ఉపవాసం ఉండాలండి. అంత కటిక ఉపవాసం అయితే ఉండనవసరం లేదు. పాలు, పండ్లు లాంటివి ఏమైనా సరే తీసుకుని ఉండవచ్చు. ఇంకా నెక్స్ట్ డే మనకి ద్వాదశి గడియలు ముగియాక ముందే ఈ ఉపవాస విరమణ అనేది చేయాలి. అయితే ఈ ఉపవాసం ఏ సమయంలో విరమించాలంటే నవంబర్ 2వ తేదీన ద్వాదశి గడియలు మనకి రాత్రి 1:15 వరకు ఉంటున్నాయండి. అయితే మనం అంతవరకు ఉండవలసిన అవసరం ఏమీ లేదు. 2వ తేదీన ఉదయాన్నే మీరు మరలా స్వామివారికి పూజ అనేది చేసుకుని దేవాలయానికి వెళ్లాల్సి ఉంటే దేవాలయానికి కూడా వెళ్ళి అక్కడ ఏవైనా స్వయం పాక దానాలు, దీపదానాలు, శాలగ్రామ దానాలు ఇలాంటి దానాలు ఏవైనా చేయదలిస్తే చేసి ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఈ ఉపవాసాన్ని విరమించవచ్చు. ఉదయం 9 గంటల లోపైనా లేదంటే 10 గంటల లోపైనా సరే మీరు ఈ ఉపవాసాన్ని విరమించవచ్చు. పైగా ఈ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారండి. చాలా మంది ఈ ద్వాదశి రోజున కూడా ఉపవాసం ఉంటారు. క్షీరాబ్ది ద్వాదశి కోసం నెక్స్ట్ వీడియోలు షేర్ చేస్తాను. అలాగే ఈ ekadashi రోజున జాగరణ కూడా ఉంటే చాలా చాలా మంచిదండి. జాగరణ ఉండేవాళ్ళు నవంబర్ 1వ తేదీన శనివారం రాత్రి అంతా కూడా జాగరణ చేయాలి. ఈ విధంగా 3 రోజుల పాటు ఏకాదశి వ్రతాన్ని చేపట్టాలి. ఈ విధంగా ekadashi రోజున స్వామివారికి పూజ చేయటం వల్ల ఈ జన్మలో చేసిన పాపాలే గత జన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా పుణ్యక్షేత్ర దర్శనాలు, యజ్ఞ యాగాలు, వేదం చదవడం వల్ల కలిగిన పుణ్యానికి కోటి రెట్లు ఫలం ఈ ekadashi ఉపవాస వ్రతం చేసిన వారికే లభిస్తుందండి. ఆ బ్రహ్మదేవుడే సెలవిచ్చారు. అందుకని ఈ ekadashi రోజున అంత కటిక ఉపవాసం లేకపోయినా మీరు చేయగలిగినంతలో చేసి ఆ స్వామివారికి కనీసం పూజలైనా సరే చేసుకోండి. లేదంటే ఆ స్వామివారు దేవాలయానికైనా సరే వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుని పూజించుకోండి. అయితే ఈ కార్తీక మాసంలో తులసి చెట్టుని ఎవరైతే కొత్తగా నాటుకోవాలి అనుకుంటున్నారో ఈ ekadashi రోజున నాటుకుంటే చాలా చాలా మంచిదండి. తులసమ్మకి నిత్యం పూజ ఎలా చేయాలనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. అలాగే ఆ తర్వాత రోజు మనకి క్షీరాబ్ది ద్వాదశి కూడా ఉంది. కాబట్టి ఉసిరి కొమ్మని కూడా తెచ్చుకొని బృందావనంలో నాటుకుంటే ఆ స్వామివారు నిద్రలేవగానే బృందావనానికి వస్తారని మనకి పురాణాలైతే తెలుపుతున్నాయండి. అందుకని ఈ రోజు మీరు తులసి చెట్టు అలాగే ఉసిరి కొమ్మ కూడా తెచ్చుకొని మీ తులసి కోటలో నాటుకోండి. అలాగే 7 శనివారాల పూజను ఎవరైతే ప్రారంభం చేయాలనుకుంటున్నారో ఈ యొక్క మంచి రోజు కావాలని అనుకునే వారికి ఈ రోజు చాలా విశేషమైన రోజండి. మనకి ekadashi శనివారం ఇలా ఎప్పుడో గానీ రాదండి. ఇలా రెండు కలగలిసి వచ్చిన రోజున 7 శనివారాల పూజని స్టార్ట్ చేస్తే అంతా శుభమే కలుగుతుంది. అందుకని ఎవరైతే ప్రారంభించాలనుకుంటున్నారో
ఈ రోజునైతే తప్పనిసరిగా స్టార్ట్ చేసుకోండి. పూజా విధానం కూడా కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది. అయితే ఈ ekadashi రోజునే స్వామివారికి ఏ విధంగా పూజ చేయాలి, ఏ నైవేద్యాలు నివేదన చేయాలో ఇప్పుడు చెప్తాము.
స్వామివారికి వడపప్పు, బెల్లం, అలానే బెల్లం పాయసం, బెల్లం పానకం నైవేద్యంగా సమర్పించండి. మీకు కుదరదు, మాకు వీలు కాదు అనుకునేవారు ఒక బెల్లం ముక్క అయినా సమర్పించండి. ఇలా స్వామివారికి ఇష్టమైనవి చేసి ekadashi రోజు ఉపవాసం చేసినట్లయితే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం లభిస్తుంది. ఎంతో విలువైన సమాచారాన్ని, ekadashi పూజా విధానాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.